పిల్లల పెళ్ళయ్యే వరకు పెళ్లి కాలేదు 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 అనుకుంటాం. తీరా పెళ్ళయిన తర్వాత వీడు మారిపోయాడు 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 అనుకుంటాం. ఏంటండి అబ్బాయిల తల్లిదండ్రుల పద్ధతి? పెళ్లి కానంత వరకు హడావిడి హడావిడి పడతారు, ఆ మ్యాట్రిమోనీ ఈ మ్యాట్రిమోనీ అన్నీ వెళ్తారు. తీరా పెళ్ళయిన తర్వాత భూతద్దంలో చూస్తూ ఉంటారు, వాడు ఇదివరకులా లేడు, మనతో ఇదివరకులా టైం స్పెండ్ చేయట్లేదు. ఈ తల్లిదండ్రులు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు వీళ్ళందరూ కూడా ఒక జడ్జిమెంటల్గా ఆ పిల్లవాడిని చూస్తే వాడు సవ్యంగా కాపురం చేసుకోగలుగుతాడా? అసలు పెళ్ళెందుకు చేశారు మీరు? అంటే పెళ్లి చేసినా కూడా ఆ పెళ్ళాన్ని పట్టించుకోకుండా మీ చుట్టూనే తిరుగుతాడా మీ అబ్బాయి? ఆలోచించండి. కనీసం కొత్తగా పెళ్ళయ్యాక వాళ్ళకి సరైన అవగాహన వచ్చే వరకు, వాళ్ళ బాండింగ్ ఏర్పడే వరకు వాళ్ళ ఫోకస్ కొత్తగా పెళ్లి చేసుకున్న భార్య మీద ఉండదా? అంత తెలివి తక్కువగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారో ఈ తల్లిదండ్రులు తెలియదు. ఇంతకంటే కోపం నాకు చాలా వచ్చే కోపానికి అసలు ఏమనాలో అర్థం కావట్లేదు. చాలామందిని చూశాను, ఒకళ్ళిద్దరిని కాదు చాలామందిని పెళ్ళిళ్ళు చేసుకోవడం, వాడు చాలా మారిపోయాడు. వాడు ఏంటండి మారుతాడు? మారతాడు, మారకుండా ఎలా ఉంటాడు? తన కుటుంబ తన కుటుంబం ఏర్పడింది, తన భార్య వచ్చింది, రేపు పిల్లలు వస్తారు, వచ్చినప్పుడు ఫోకస్ ఉండద్దా? మరి మీ భర్త మీతో బాగా ఉండాలి, మీ మిమ్మల్ని బాగా చూసుకోవాలి. కానీ వాడు మీ కొడుకు తన భార్యను సరిగ్గా చూసుకోకూడదు, మొత్తం మీ చుట్టూనే తిరగాలి, మీ భజన చేస్తూ తిరగాలి. ఈ భజనలేంటండి అసలు? మీరు పెళ్ళంటూ చేశాక తెలివిగల తల్లిదండ్రులైతే వాళ్ళ మానాన్ని వాళ్ళని వదలండి, హాయిగా వాళ్ళని ఉండనివ్వండి, వాళ్ళ మధ్య ఒక బాండింగ్ ఏర్పడినివ్వండి. వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని వెంటాడినట్టు ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏ నిన్ననేగా వెళ్ళారు, ఇవాళ ఎందుకు బయటికి, ఇవన్నీ మీకు అవసరమా? మీ పని మీరు చూసుకోండి. వాడు హాయిగా ఉన్నాడు భార్య భార్యతో సంతోషించండి. వాడికి పిల్లలు పుట్టారా ఇంకా చక్కగా అక్షతలేయండి వాళ్ళ పిల్లల్ని, వాళ్ళు మీకు చేతనైతే సహాయం చేయండి. అంతేగాని అనవసరంగా వాళ్ళ మధ్య స్పర్ధలు వచ్చే పరిస్థితి క్రియేట్ చేయకండి. మీ ఇంటర్ఫీరెన్స్ ఎంత తక్కువ ఉంటే అంత బాగుంటుంది. మనం ఎంతసేపు ఆడ ఆడపిల్లల యొక్క తల్లిదండ్రులు ఆడబోసు ఆడిపోసుకుంటూ ఉంటారు, ఏమని పడినివ్వట్లేదు పెళ్ళిళ్ళు, వాళ్ళకి బోల్డని గొంత. మీకెన్ని కోరికలండి బాబు? మీకు కొడుకు పెళ్ళవ్వాలి, వాడు వాడి పెళ్ళంతో సమంగా ఉండకూడదు, మీతోనే మీ చుట్టూనే తిరగాలి, మీ అవసరాలే తీసుకోవాలి. మీ కాలు నొప్పి, వేలు నొప్పి, గోరు నొప్పి వంద వస్తాయి. అన్నిటికీ పదిసార్లు వాడు సాంత్వన పలకాలి, వీలైతే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చి చూసి వెళ్ళాలి. అలా చేయకపోతే వాడికి ప్రేమ పోయింది. అంతకు ముందు కూడా వాడు అలాగే ఉన్నాడు, కానీ అప్పుడు అనిపించదు, ఇప్పుడు పెళ్ళయ్యాక అనిపిస్తోంది మీకు. అందుకని మీలోనే మార్పు రావాలి. పెళ్ళంటూ చేశారంటే వాళ్ళని హాయిగా ఉండనియండి, అప్పుడే ఆడపిల్లలు పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారు. లేకపోతే మీలాంటి తల్లిదండ్రులు తయారయ్యారంటే ఇక వాళ్ళ పెళ్ళిళ్ళు అంటేనే అసహ్యం వేసేస్తుంది. Bye for now.